Praise the lord. కీర్తనల గ్రంథము ఎనభై మూడవ అధ్యాయము ఒకటి నుండి పద్దెనిమిది వచనములు. దేవా ఊరకుండకుము, దేవా మౌనముగా ఉండకుము, ఊరకుండకుము. నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించు వారు తల ఎత్తి ఉన్నారు. నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు, నీ ప్రజ నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు. వారు ఇశ్రాయేలు ఇకను జ్ఞాపకమునకు రాకపోవునట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుచున్నారు. ఏక మనస్సుతో వారు ఆలోచన చేసుకొని ఉన్నారు, నీకు విరోధముగా నిబంధన చేయుచున్నారు. గుడారపు నివాసులైన ఏదోమీయులను, ఇష్మాయేలీయులను, మోయాబీయులను, హగ్రీయులను, గేబాల వారును, అమ్మోనీయులను, అమాలేకీయులను, ఫిలిష్తీయులను, తూరు నివాసులను నీకు విరోధముగా నిబంధన చేసుకొని ఉన్నారు. అష్షూరు దేశస్థులతో వారు కలిసిపోయిరి, లోతు వంశస్థులకు వారు సహాయము చేయుచుండిరి. మిద్యానునకు నీవు చేసినట్లు కీషోను ఏటి యొద్ద నీవు సీహోను సిసెరాకును యాబీనునకు చేసినట్లు వారికిని చేయుము. వారు ఎందోరులో నశించిరి, భూమికి పెంట అయ్యిరి. వా ఓరేబు జేయేబు ఓరేబు జేయేబు అను వారికి నీవు చేసినట్లు వారి ప్రధానులకును చేయుము. జేయే జేయేబు సల్మున్న వారికి చేసినట్లు వారి సకల రాజులకును చేయుము. దేవుని నివాస స్థలములను ఆక్రమించుకుందామని వారు చెప్పుకొనుచున్నారు. నా దేవా, సుడి తిరుగు ధూళి వలె, గాలి ఎదుటికి వగుడాకుల వలె వారిని చేయుము. అగ్ని అడవిని కాల్చునట్లు, కార్చిచ్చు కొండలను తగులబెట్టునట్లు నీ తుఫాను చేత వారిని తరుముము, నీ సుడిగాలి చేత వారికి భీతిని పుట్టించుము. యెహోవా, నీ నామమును వారు వెదుకున్నట్లు వారికి పూర్ణ అవమానమును కలుగజేయుము. వారు సిగ్గు వారు నిత్యము సిగ్గుపడి భీతి నొందుదురుగాక. వారు సిగ్గుపడి నిత్యము భీతి నొందుదురుగాక. వారు భ్రమసి నశించుదురుగాక. యెహోవాను నామము ధరించుకుని నీవు మాత్రమే నీవు మాత్రమే సర్వలోకంలో మహోన్నతుడవని వారు ఎరుగుదురుగాక. Thank you.